హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఎన్నిసార్లు ట్రై చేసినా కొంతమందికి Pulihora లో పులుపు అనేది సరిగ్గా అడ్జస్ట్ అవ్వదు. ముఖ్యంగా nimmakaya Pulihora చేసేటప్పుడు. నేను చెప్పే పక్కా కొలతలతో కానీ ఇలా చేసినట్టయితే Pulihora టేస్ట్ అనేది మీరు అనుకున్న విధంగానే వస్తుంది. చాలా బాగుంటుంది. నిమ్మకాయతో వచ్చే పులుపు కూడా కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేయాలో చూపిస్తారండి. ఫస్ట్ దీనికి కావాల్సిన అన్నం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసి ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు one and half tablespoon శనగపప్పు వేసుకోండి. ఆ శనగపప్పు కొంచెం వేయించుకున్న తర్వాత టూ టీ స్పూన్స్ మినప్పప్పు యాడ్ చేసుకోండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు నేను హాఫ్ కప్ వరకు గ్రౌండ్నట్స్ యాడ్ చేసుకున్నాను. గ్రౌండ్నట్స్ ఎంత ఉంటే అంత బాగుంటుంది మన Pulihora. ఈ గ్రౌండ్నట్స్ అనేవి బాగా వేయించుకోండి ఆయిల్లోని. గ్రౌండ్నట్స్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తగినంత కరివేపాకు, అల్లం యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే మీరు ఇంగువ కూడా యాడ్ చేసేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, టేస్ట్ అనేది స్పాయిల్ అయిపోతుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అల్లం కొంచెం పచ్చివాసన వస్తుంది కనుక అల్లం బాగా వేగిన తర్వాతే ఒక రెండు నిమ్మకాయలు రసం బాగా ఉన్నవి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసి తర్వాత యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ స్టెప్. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకోండి. ముందు స్టవ్ ఆన్లో ఉంటుండగా అసలు యాడ్ చేయొద్దు. రసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆ పదార్థాలన్నీ బాగా కలుపుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అంతే, మన పోపు అనేది రెడీ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్న అన్నం అనేది ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇది కూడా నేను Pulihora అనేది ఎప్పుడు చేసినా మీరు కనీసం ఒక త్రీ అవర్స్ అయినా దాన్ని పక్కన పెట్టేసేయాలి. అది నిమ్మకాయ అయినా చింతపండు అయినా పులుపు అనేది అన్ని అవర్స్ పక్కన పెడితేనే అన్నానికి ఆ పులుపు అనేది బాగా పడుతుంది. ఈ టిప్ మాత్రం కన్ఫామ్గా ఫాలో అవ్వండి. అండ్ ఉప్పు వేసేటప్పుడు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇంగువ కూడా ఎక్కువ వేయొద్దు. ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేస్తే టేస్ట్ అనేది ఎప్పుడు మీరు అనుకున్నట్టే చాలా బాగా వస్తుంది. అందరూ కూడా చాలా తృప్తిగా తింటారు. ఇంట్లో మా బాబుకి ఇష్టమని చెప్పి నేను తరచుగా చేసి పెడుతూ ఉంటాను. అందుకే నాకు అంచనాలన్నీ చాలా కరెక్ట్గా తెలుస్తూ ఉంటాయి. సో మీరు కూడా ఈ రెసిపీ చూసారు కదా, ఇది కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Until next video, take care and bye.